నమస్తే, welcome to Hit T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ Bhargav కృష్ణచరణ్ పెయ్యేటి, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, మానసిక వికాస గురువు గారు. నమస్కారం గురూజీ.
నమస్కారం. వందే మాతరం.
గురూజీ, ఈ మధ్య కాలంలో యువతలో యువతలో నిరాశావాదం చాలా ఎక్కువైపోతుంది. ఎందుకు నా కర్మ ఇలా కాలిపోయింది, నాకే ఎందుకు ఇలా జరిగిపోతుంది, నా బ్రతుకేంటి అంటే సాటిస్ఫాక్షన్ అనేది కనిపించట్లేదు.
అవును,
ఎంతున్నా ఇంకా ఏంటి నా పరిస్థితి అనే ధోరణి అనేది వస్తున్నది. అలాంటి వారికి మీరు ఎలాంటి సందేశాన్ని ఇస్తారు?
యువతలో నిరాశావాదం పెరిగిపోవటానికి ముఖ్యమైనటువంటి కారణం మనం ఏమనుకుందాం అంటే, బోసు గారు, జీవితం అనేటువంటిది ఒక బిల్డింగ్ అనుకుందాం. ఈ నిరాశావాదం అనేటువంటిది ఆ బిల్డింగ్లో ఉండేటువంటి మొత్తం బలహీనమైనటువంటి కట్టడం అని అనుకుందాం. ఒక కట్టడం అనేది ఎప్పుడు బలహీనపడుతుంది?
సరైన ఫౌండేషన్.
పటిష్టం అనేటువంటిది ఎందుకు ఉండదు అని అంటే బేస్ సరిగ్గా లేకపోతే ఉండదు.
అవును అవును
ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు బాగున్నాయి
అవును
బాగున్నాయి ఉద్యోగాలు దొరుకుతున్నాయి అని అనట్ల, అవకాశాలు బాగున్నాయి. అది ఎంప్లాయ్మెంటా సెల్ఫ్ ఎంప్లాయ్మెంటా అనేటువంటిది అనవసరం. వేరే దేశాలలో ఉండేటువంటి వాళ్ళందరూ, వేరే దేశస్థులందరూ కూడా వాళ్ళు ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిని భారతదేశం మీద రుద్ది, భారత జనాభా మీద రుద్ది ఇక్కడి నుంచి డబ్బు సంపాదించిపోయేటువంటి వాళ్ళు బోళ్ళంతమంది ఉన్నారు, బోళ్ళని దేశాలు ఉన్నాయి.
అవును అవును.
కానీ ఇక్కడున్న వాళ్ళకి ఎందుకు కనిపించట్లేదు అవకాశాలు? మీరు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా ఈ ప్రశ్నలు ఉంటాయి అన్నమాట. కాబట్టి కొంచెం శ్రద్ధగా వీటిని మనము విశ్లేషించి చూడాలి.
అంటే అవకాశాలు ఉండి మంచి మంచి జాబ్స్లో ఉన్న వాళ్ళు కూడా ఒక స్ట్రెస్ వల్ల ఇదవుతున్నారు.
అదే అదే చెప్తున్నాను. కేవలము యువత అనే మాటతోనే మనం మొదలెట్టాం కాబట్టి ఉద్యోగాలు లేవు కాబట్టి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ స్ట్రెస్లోకి వచ్చారు అని అనుకుందాం.
అదే అదే.
కాబట్టి ఉద్యోగ అవకాశాలు చుట్టూ ఉన్నాయి కానీ గమనించట్లేదు.
ఉన్నాయి. అవును
మీరు ఒక అవకాశాన్ని ఉపయోగపరచుకోగలిగిన శక్తి మీకుంటే మీరు అవకాశం కోసం ఎదురు చూడరు, అవకాశాన్ని సృష్టించుకుంటారు.
అవును.
గత ఐదారు సంవత్సరాలుగా భారతదేశంలో యువత అవకాశాలని సృష్టించుకునే విధంగా తయారవుతున్నారు.
అవును.
అందుకనే ప్రొడక్టివిటీ అనేటువంటిది భారతదేశంలో పెరిగి, జీడిపి పెరిగి మిగతా అన్ని దేశాలకి కాంపిటేటివ్గా తయారవుతుంది భారతదేశం. దానికి ప్రధానమంత్రి ఎన్నో పేర్లు పెట్టుండొచ్చు, లోకల్ వాళ్ళు ఎన్నో పేర్లు పెట్టుండొచ్చు, కాకపోతే స్వశక్తి ఇది.
Make in India.
And రెండోది, ఉద్యోగాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఏదో నిరాశావాదం. ఎందుకు అనంటే అది కుటుంబ సమస్యలు కావచ్చు, లేదా కేవలము ఉద్యోగం మీద మాత్రమే ఉంటూ ఉద్యోగం మీద ఉద్యోగానికి సంబంధించిన విషయాలని ఆలోచిస్తూ కుటుంబానికి దూరంగా ఉండడం మొదటి విషయము. అండ్ ఉమ్మడి కుటుంబము అనేటువంటిది లేకుండా ఇండివిజువల్గా ఓ పెళ్ళం, ఓ భార్య, ఓ కొడుకు, చిన్న పిల్లాడు, వాడితోనేమి చెప్పుకోలేరు, వాడు వీళ్ళతోనేమి చెప్పుకోలేరు. వాళ్ళతోని కూడా పిల్లలతోని కూడా ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం లేకపోవటం, తల్లి తండ్రి అంటే భయమే తప్పితే గౌరవం లేకపోవటం.
అవును, భయం కూడా లేదు నాకు తెలిసి ఈ జనరేషన్.
లేదు లేదు భయం ఉంది. ఎందుకనంటే ఇప్పుడు వాళ్ళు లేకపోతే ఫీజులు ఎవరు కడతారు, వీళ్ళ జల్సాలకి డబ్బులు ఎవరు ఇస్తారు, అండ్ ఈ పిల్లలను అందరినీ కూడా తప్పుడు దోవ పట్టించి పబ్బం గడుపుకునేటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసిన అలవాట్లకి వీళ్ళకి డబ్బులు ఎవరిస్తారు? ఈ డబ్బులన్నీ కూడా మళ్ళీ తల్లిదండ్రుల నుంచే రావాలి కాబట్టి వాళ్ళకి దూరం అయితే డబ్బులు రావు కాబట్టి ఫియర్ ఆఫ్ లాస్ అనమాట. అక్కడ మేము కోల్పోతామేమోననే భయమే తప్పితే కొడతారనే భయం కాదు.
<laughs> అదే అదే.
నేను చెప్పిన భయం ఇదనమాట. సో అదే వీళ్ళకి కొంచెం సంపాదన వచ్చిందనంటే ఇంక వాళ్ళు కేర్ చేసే అవసరం ఏమీ లేదు వాళ్ళని, తల్లిదండ్రులని.
లేదు. అవును.
దానికి తగ్గట్టుగా చట్టాలు, దండిద్దామా అని అంటే కేసు టీచర్ మీదను తల్లిదండ్రుల మీదను.
అవును.
వీటన్నింటికీ కారణం ఒంటరితనం లోంచి వస్తున్నటువంటి నిరాశ. చెప్పుకోవడానికి ఎవరు లేరు. ఏమండి, నా భార్యకి ఏదన్నా బాధ వస్తే నాతో చెప్పుకుంటుంది, నా పిల్లలకి ఏదన్నా బాధ వస్తే నాతో చెప్పుకుంటారు, నాకేదన్నా బాధ కలిగితే ఎవరికి చెప్పుకోవాలి నేను? సో ఒక దగ్గర బేస్ అనేది కట్ అయిపోతుంది, లింక్ అనేది కట్ అయిపోతుంది. ఆ కట్ అయిపోవటం అనేటువంటి కారణం మూలంగా భయము, దిగులు మనసులో మొదలవుతుంది. ఆ దిగులు అనేది రాను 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 పెరిగిపోయి నేనే ఇలా ఇబ్బందులు పడుతున్నాను, ఇంకోళ్ళు ఎవరు పడట్లేదు. ఎందుకంటే వీడు ఎవరితో చెప్పుకోలేడు, ఎవరి బాధ వినలేడు.
వినలేడు.
దీనికి అంతటికీ ముఖ్యమైనటువంటి కారణం మనకన్నా ముందు తరం వరకు కూడా రామాయణ, మహాభారత, భాగవత ఇత్యాదులన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి కష్టకాలాల్లో ఎలా ఉండాలి, ఒంటరి అయిపోయినప్పుడు ఎలా యుద్ధం చేయాలి, ఎలా గెలవాలి అనేటువంటిది చిన్నప్పటి నుంచి నూరిపోశారు పెద్దవాళ్ళు.
అవును.
కానీ ఫార్చునేట్ ఆర్ అన్ఫార్చునేట్ మన తరం దగ్గరకు వచ్చేటప్పటికి వాటిని మనం మర్చిపోయాము, మన పిల్లలకి తెలియజేయటం
లేదు,
కాలేదు, వాళ్ళు వినలేదు.
అవును.
కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే ఏదైనా ఒక చిన్న ప్రాబ్లం ఎదురుగుండా వస్తే అది కేవలం తనకే వచ్చింది ప్రాబ్లము, ఇంకెవరికి రాలేదు, దీనిలోంచి బయటపడడానికి ఎటువంటి ధైర్యము లేదు, ఎటువంటి ఆధారము లేదు, ఎటువంటి సొల్యూషను వాడి మనసుకి కనిపించదు. ఎందుకు కనిపించదు? ఎందుకనంటే వాడు ఇదివరకు ఏవి అవి విని లేడు, ఆ సమయంలో ఎలా ప్రవర్తించాలో మన ఇవన్నీ ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథాలండి మన పురాణాలు ఇవన్నీ కూడా.
అవును.
అందులో ఉన్నటువంటి డెప్త్ వీడికి తెలియక, వీడు తెలుసుకోలేక, వీడి తల్లిదండ్రులు వీడికి తెలియజేయక ఒంటరి వాడిని అయిపోయానని చెప్పేసి ఒక పద్మవ్యూహంలో చిక్కుకుపోయినట్టుగా భావించి చ- చచ్చిపోవడానికైనా చంపడానికైనా రెడీ అయిపోతూ ఉంటాడు.
అవును. ఇప్పుడు అదే ధోరణి ఎక్కువగా కనిపిస్తున్నది.
ఈ ధోరణికి కారణం మన గ్రంథాలని మనము తెలుసుకోలేక, మనము తెలియచేయలేకపోవటం ఈ తరం నుంచి.
హ్మ్.
ఇది కూడా మన తప్పే.
హ్మ్. హ్మ్.
అంటే డైరెక్ట్గా ఓ రకంగా చెప్పాలంటే మనలో ఇవన్నీ పుక్కిటి పురాణాలు అంటూ ఎవరన్నా చెప్పినా కూడా లేదు ఇవి నా మత గ్రంథాలు, ఇందులో వ్యక్తిత్వ వికాసాలు ఉన్నాయి, వీటిని నేను తెలుసుకొని ఇంత ధైర్యంగా ఉన్నాను, ఒక రూపాయి ఆదాయం వచ్చేటువంటి ఉద్యోగం లేకపోయినా కూడా ఆరుగురు పిల్లల్ని పెంచుతూ అద్భుతమైనటువంటి జీవితాన్ని గడిపాను అనేటువంటి వాళ్ళు మన ముందు తరాల్లో చాలామంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ధైర్యంగా వాళ్ళు కొంతమందికి వాళ్ళు మార్గదర్శకులుగా కూడా ఉన్నారు.
అవును.
ఉన్నవన్నీ కూడా దేశానికో స్వతంత్ర భారత పోరాటానికో రాసిచ్చేసి కూడా మళ్ళీ సంపాదించి ధైర్యంగా నిలబడ్డటువంటి వాళ్ళు ఉన్నారు.
కనబడ్డారు. అవును.
అదే ధైర్యం ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని ఇచ్చింది, అలాంటి ధైర్యమే ఒక తెలంగాణని ఇచ్చింది, అలాంటి ధైర్యమే ఒక పాకిస్తాన్ మీద మూడు నాలుగు సార్లు గెలిచేంతటి ప్రేరణనిచ్చింది.
అవును. అవును. అవును.
అవన్నీ కూడా అది మన పురాణాలలోంచి వచ్చినటువంటి ధైర్యాలే. వాటిని మనల్ని చదవకుండా చేస్తూ ఈ సైన్స్ అంటూ దానికంటూ లాజిక్లు అంటూ
హ్మ్. హ్మ్.
మన పురాణాలని వాళ్ళ యొక్క మత గ్రంథాల కన్నా ఎక్కువగా మన పురాణాల మీద కాన్సన్ట్రేషన్ చేసి మీ రాముడలాగా మీ సీతలాగా ఇందులో ఇలా ఉంది అంటూ మన వాటిని గురించి ఏదో వాళ్లే మేధావుల్లాగా మాట్లాడినటువంటి ఒక విదేశాలకు పారిపోయినటువంటి ఒక డాక్టర్ గారు కావచ్చు,
హ్మ్. హ్మ్. <chuckles>
వాళ్ళ మతాల గ్రంథాలను వాళ్ళు చెప్పుకోలేరు, మన మత గ్రంథాల మీద పడుతూ ఉంటారు.
హ్మ్.
అందుకు తగ్గట్టుగా కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను కూడా తయారు చేస్తూ ఉంటారు.
అవును.
మనల్ని తప్పుడు దోవ పట్టిస్తూ మనలో ఉన్నటువంటి ధైర్యాన్ని, మనలో ఉన్నటువంటి చైతన్యాన్ని చంపేసి మనల్ని జీవోత్సవాల్లాగా చేసి భవిష్యత్తులో వాళ్ళు అనుకున్న యొక్క రాజ్యాన్ని నిర్మించడం అనేటువంటి దాంట్లో ఒక భాగము మనల్ని మన పురాణాలకి దూరం చేయడం, తద్వారా నిరాశకి నిస్పృహకి గురి చేసి వాళ్ళ వైపు డైవర్ట్ చేసుకోవటం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడున్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటిది అదే.
అదే.
కాబట్టి మీరు అడిగినటువంటి ప్రశ్న ఎందుకు అలా జరుగుతోంది అని అంటే బేస్ పునాది సరిగ్గా లేకపోవటం మూలంగా. కాబట్టి ఈ తరంలో ఇప్పుడున్నటువంటి మధ్య వయసు వాళ్ళు కానీ ఇప్పుడు యంగ్ ఏజ్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ పురాణాలని చదవలేదు, వినలేదు.
హ్మ్.
కనీసం ఇప్పుడైనా సరే వాళ్ళు కళ్ళు తెరిచి మన పురాణాలలో ఉన్నటువంటి పాజిటివ్ యాటిట్యూడ్, పాజిటివ్ విషయాలని తెలుసుకొని వాళ్ళ తర్వాత తరానికి తెలియజేస్తూ ఉంటే వీళ్ళు పడినటువంటి నిరాశ నిస్పృహలు అనేటువంటి ఒక మాయలో వీళ్ళ తర్వాత తరం వాళ్ళు పడకుండా ఉంటారు. ఫస్ట్ పాయింట్, పడ్డవాళ్ళు కూడా బయటకు వస్తారు. బేస్ అదే. కాబట్టి మన పురాణాలని మనము జస్ట్ చేతిలో పట్టుకొని తిరుగుదాం.
హ్మ్. ఓకే.
ఏ బస్సు కోసం వెయిట్ చేసేటప్పుడు, ఏ రైల్లో కూర్చున్నప్పుడు, ఏ ఇంటర్నెట్లో మనకి డాటా అయిపోయినప్పుడు, బ్యాటరీ అయిపోయినప్పుడు అయినా సరే పుస్తకం తీయాలనిపిస్తుంది.
హ్మ్.
అది తీసినప్పుడు మనకి పనికొచ్చేటువంటిది ఏదో ఒకటి కనిపిస్తుంది. దాన్ని పాజిటివ్గా తీసుకోవటం.
హ్మ్.
పాజిటివ్గా తీసుకోవటం అంటే నాకు మన వ్యక్తిత్వ వికాస నిపుణులు, ప్రస్తుతం ఉన్నటువంటి ఆధునిక రచయితలలో అద్భుతమైనటువంటి పేరు సంపాదించినటువంటి వీరేంద్రనాథ్ గారు గుర్తొస్తారు.
హ్మ్. ఎండబారు వీరేంద్ర. హ్మ్.
ఆయన రాశారు తప్పు చేద్దాం రండి అనేటువంటి ఒక నవల, అది వ్యక్తిత్వ వికాసానికి సంబంధించింది.
అవును.
ఆయన అందులో ముందు మాట ఏం రాశారో తెలుసా మీకు? ఇది ఇది రెండు వేల మూడు రెండు వేల నాలుగు ఈ సంవత్సరాల్లో విజయ విహారం అనేటువంటి పక్షపత్రికలో సీరియల్గా స్టార్ట్ అయింది.
అవును.
ఆ తర్వాత ఆ పత్రిక ఆగిపోయింది.
అయిపోయింది.
ఆ తర్వాత మొత్తం నవల ఒకటేసారి బయటకు వచ్చింది.
<chuckles> అవును.
అందులో ఆయన అంటారు తప్పు చేద్దాం రండి అనేటువంటి ఒక కాంట్రవర్షన్ పేరు పెట్టారు.
హ్మ్.
పెట్టి స్టార్టింగ్లోనే ఏం రాశారంటే, తప్పు చేద్దాం రండి అని చదవగానే చీకటి తప్పుల గురించి ఆలోచించడమే పెద్ద తప్పు.
హ్మ్.
అది ఆలోచించకండి, తప్పు చేద్దాం. ఏ తప్పు చేయటం మూలంగా జీసస్ క్రీస్తుకి సిలువ అనే శిక్ష విధించారో, ఏ తప్పు చేయటం మూలంగా భూమి గుండ్రంగా ఉంది అని మొట్టమొదటిసారి చెప్పిన వాడిని రాళ్ళు చుక్కొట్టి చంపేశారో, మనం అలాంటి తప్పు చేద్దాం.
హ్మ్.
ప్రపంచం అంతా కూడా ఈ రోజున మనకి ఎదురు తిరగొచ్చు, కానీ అదే ప్రపంచం రేపు పొద్దున మనల్ని దేవుళ్ళగా పూజించవచ్చు.
హ్మ్.
కాబట్టి ప్రపంచం ప్రాతిపదికగా, ప్రపంచాన్ని ప్రాతిపదికగా చేసుకొని నువ్వు చేస్తున్నది తప్పో ఒప్పో నువ్వు నిర్ణయించుకోకు, అది మహా తప్పు. నీ మనస్సు చెప్పినట్టు చెయ్యి, కరెక్ట్గా పెడతావు ముందరికి అంటారు.
హ్మ్.
ఆయన అందులో ఒక గొప్ప విషయం చెప్పారండి ఆ పుస్తకంలో.
హ్మ్.
ఏం చెప్పారంటే, సూర్యుడిలాగా బతకమన్నారు.
హ్మ్.
ఒక సూర్యుడిలాగా బ్రతుకు అంటే, సూర్యుడు అంటే ఏంటి? ప్రపంచం మొత్తానికి వెలుగునిస్తాడు, ప్రపంచం మొత్తానికి ఒక విటమిన్ ఇస్తాడు, అందరినీ ఉత్తేజపరుస్తూ ఉంటాడు పనులు చేయడానికి. అందరూ ఆ వెలుతురులో వాళ్ళు శక్తిని పొందుతారు, ఉత్తేజించి పని చేసుకుంటూ ఉంటారు. ఎండాకాలం మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఎండలు వస్తే వెధవ ఎండలు అని చెప్పేసి దిక్కుమాలిన ఎండలు అని తిట్టుకుంటారు. అదే సూర్యుడు మళ్ళీ సాయంత్రం అయ్యేటప్పటికి కాస్త చల్లగాలినిస్తూ వెళ్ళిపోతాడు. ఎందుకు వెళ్ళిపోతాడు? మళ్ళీ తెల్లారు రావటం కోసం వెళ్ళిపోతాడు.
హ్మ్.
వీళ్ళు తిట్టుకున్నారు కదా అని రావటం మానడు, మళ్ళీ తెల్లారు వస్తాడు.
అవును.
ఈ రోజు తిట్టుకున్న నోళ్లే సంధ్యావందనాలు, ఈ రోజున వెళ్ళగొట్టినటువంటి చేతులే సూర్య నమస్కారాలు చేస్తాయి తెల్లారి పొద్దున్న.
అవును.
కాబట్టి ఒక వ్యక్తి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఏమనుకుంటారో అనేటువంటి ఒక భ్రమ భ్రాంతిలోకి వెళ్ళి అసలు వాడి యొక్క శక్తినంతా వదిలేసుకొని తనని తాను అసలు తనకి తానుగా బ్రతకటం మానేశాడు. ప్రజల కోసం, చుట్టూ ఉన్నవాళ్ళు ఆహా ఓహో అనడం కోసమే బతుకుతున్నాడు.
హ్మ్. అవును.
అది మహా తప్పు.
అవును.
నువ్వు సొంతంగా నీ యొక్క నీ నీ స్వశక్తిని బయటపెట్టేటట్టుగా బ్రతుకు, నువ్వు పెద్ద లీడరు అవుతావు. ప్రపంచమంతా లీడర్లతో నిండిపోతుంది. ప్రపంచం మొత్తానికి వెలుతురు చూపించడానికి ప్రతి ఒక్కళ్ళు సూర్యుడు కావక్కర్లేదండి. తన చుట్టూ ఉన్న నలుగురికి వెలుతురును చూపించేటువంటి ఒక చిన్న దీపం అయితే చాలు, ప్రపంచమంతా వెలుతురుతో నిండిపోతుంది. ప్రతి ఒక్కళ్ళు చిన్న దీపం అయితే చాలు.
అవును.
ఇవన్నీ మర్చిపోయి ఎవరో రావాలి, ఏదో చెయ్యాలి, వాడెవడో సాయం చేస్తే నేను బాగుపడాలి, వీడెవడో సాయం చేస్తే నేను బాగుపడాలి, అసలు ఇవన్నీ మానేసి నీ చేతుల్లో ఉన్నది ఎంత, నీ చెయ్యి ఎంతవరకు పెడుతుంది, ఆ వెళ్ళినంత ప్రాంతంలో నువ్వు క్రియేట్ చేయగలిగింది ఎంత, నువ్వు ప్రొడక్ట్ చేయగలిగింది ఎంత, నీకు నువ్వు నిన్ను నువ్వు నిరూపించుకుంటూ ఒక్కడుగు ముందరికేయి, ఒకే ఒక్క అడుగు. అదేదో పవన్ కళ్యాణ్ సినిమాలో ఒక్క అడుగు ముందరికేసేటప్పటికీ మొత్తం ప్రభుత్వం యొక్క కూసాలన్నీ కదిలిపోతాయి చూసారా.
హ్మ్. <laughs>
అది కేవలం చూడడానికి, చూసినంతసేపు ఆహా ఓహో అనుకోవడానికి, తర్వాత దాలిగుంటలో కుక్కలాగా మర్చిపోవటానికి మాత్రమే పనికొస్తుంది.
<laughs>
ఈ సా ఇది ఈ విధంగా పోల్చడం తప్పే.
హ్మ్. లేదు.
నేను
లేదు. సి సినిమాల నుంచి కూడా చాలా నేర్చుకోవచ్చు.
నేర్చుకోవచ్చు, కానీ దాలిగుంటలో కుక్కలాగా మర్చిపోతున్నాం అనేది పోల్చడం తప్పే.
<laughs>
కానీ అంతకు మించి వేరే ఉదాహరణ ఏది దొరకట్లేదండి. దానికి కారణం మన పురాణాలని మనము మర్చిపోవటం, మన బేస్మెంట్ని మనము మర్చిపోవటం, మన ప్రణాళిక ప్రకారంగా బేస్మెంట్ ఉండాలి.
మన యువత మన పురాణాలను వదిలేసి కొరియన్ బీటీఎస్ సీరీస్‌లను చూస్తున్నారు.
ఎస్, వాటి మూలంగా వస్తుంది.
<laughs> ఓకే.
అది పొన్నియిన్ సెల్వన్ టూ కోసం ఎవరు వెయిట్ చేయట్లా, వచ్చింది వెళ్ళిపోయింది.
వచ్చింది ఎళ్ళిపోయిందది. <laughs> ఓకే.
కాకపోతే అది రావటం మూలంగా ఒక రాజదండం మాత్రం వచ్చింది మనకు.
<laughs>
కాబట్టి ఇది కేవలం మన పురాణాలని, మన యొక్క మత గ్రంథాలని, అవి కేవలం మత గ్రంథాలు పుకిట పురాణాలు అనుకోవటం మానేసి వాటిలోంచి మనం తీసుకోగలిగినటువంటి వ్యక్తిత్వ వికాసాన్ని తీసుకొని మనలో శక్తిని నింపుకొని మన భవిష్యత్తుని నిర్మించుకోవడానికి ఉపయోగపడితే నిరాశ నిస్పృహ దూరం అవుతాయి. భారతదేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక పని చేసుకుంటూ మనీ జనరేట్ చేస్తూ ఉంటారు. అద్భుతమైనటువంటి సంపన్నమైన దేశం అవుతుంది.
హ్మ్.
ఏదో ప్రభుత్వం రావాలి, ఫ్రీగా మందు పోయాలి, ఫ్రీగా మాంసం పెట్టాలి, ఫ్రీగా ఉద్యోగాలు ఇవ్వాలి, ఇది కాదు.
ఆ! హ్మ్.
నేను ఇస్తా ఇంకో నలుగురికి ఉద్యోగం అని అనుకోమనండి ప్రతి ఒక్కళ్ళని. There is the matter.
ఆ! Okay Guruji. చక్కగా విశ్లేషించారు.
Thank you. Vande Mataram.
<chuckles>